హాయ్ ఆల్, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Welcome to my channel Sri channel తరపున అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నానండి. ఇంతకుముందు మన ఛానల్లో అరుణాచలానికి సంబంధించిన, అంటే అరుణాచలం ఎప్పుడు వెళ్తే ఎలా వెళ్తే దానికి సంబంధించిన వివరాలతో ఒక వీడియో అయితే అప్లోడ్ చేశాను. ఆ రోజైతే దర్శనం వరకు ఎలా జరిగిందో మీకు అప్లోడ్ చేశానండి. తర్వాత ఈరోజు వీడియో అయితే గిరి ప్రదక్షిణ. ఇప్పుడు చెరుకు గడలకి ఉయ్యాల కట్టి తీసుకెళ్తున్నారు కదండి. కొంతమంది పిల్లలకైతే మొక్కుబడులు ఉంటాయన్నమాట. మొక్కుబడి తీర్చుకోవడానికి ఇలాగా చెరుకు కర్రలకి ఉయ్యాలు కట్టి పిల్లల్ని అయితే తీసుకెళ్తూ ఉంటారు. ఇక్కడే పొంగలి వండి స్వామివారికి నైవేద్యంగా సమర్పించి ఈ పిల్లల్ని అయితే అలా మొక్కుబడిగా గుళ్ళోకి తీసుకెళ్ళి నందీశ్వరుడి దగ్గర స్వామివారి దగ్గర మొక్కుబడి అయితే తీర్చుకుంటూ ఉంటారనమాట. అరుణాచలం మనం బయటికి వచ్చేసిన తర్వాత ప్రతి గుడి దగ్గర రకరకాల దుకాణాలు ఎలా అయితే ఉంటాయో అలాగా ఇక్కడ కూడా చాలా రకాల దుకాణాలు ఉంటాయండి. చాలామంది తీర్థయాత్రకు వచ్చాం కదా, ఇక్కడ నుంచి గుర్తుగా ఏదో ఒకటి తీసుకువెళ్తే మంచిదని చెప్పి భావిస్తూ ఉంటారు కాబట్టి ప్రతి దేవాలయం లాగే ఇక్కడ కూడా ఉన్నాయన్నమాట. ఇంకా దర్శనం అయిపోయింది, గిరి ప్రదక్షిణ మొదలు పెడదాం అనుకుంటున్నామండి. గిరి ప్రదక్షిణ మొదలు పెట్టే ముందు రాజగోపురానికి ఎదురుగా ఇలాగా కొంతమంది అయితే హారతి కర్పూరం వెలిగిస్తూ ఉంటారండి, కొంతమంది దీపాలు పెడుతూ ఉంటారు. దీపం పెట్టి కానీ హారతి వెలిగించి కానీ అక్కడి నుంచి గిరి ప్రదక్షిణ అయితే మొదలు పెడుతూ ఉంటారనమాట. ఎందుకంటే మన ఆంధ్ర సైడ్ అయితే అండి ఎక్కువగా నేతి దీపాలు వెలిగించడం అలవాటు. కానీ తమిళనాడు అటువైపు వాళ్ళంతా ఏంటంటే ప్రతిదానికి హారతి కర్పూరం వెలిగిస్తూ ఉంటారు. కర్పూర జ్యోతిని వెలిగించి గిరి ప్రదక్షిణ మొదలు పెడతారు. మేము కూడా రాజగోపురం ఎదురుగా వచ్చి ఇక్కడ మనకి ప్రమిదలు ఒత్తులు వేసి రకరకాల ఏ రకంగా కావాలంటే కొంతమందికి ఏంటంటే కట్టొత్తులు కూడా అమ్ముతూ ఉంటారు. ఇలా ఎవరు ఏ రకమైన దీపం వెలిగించాలనుకుంటారో అక్కడ అన్నీ కూడా మనకి అమ్ముతూ ఉంటారండి. కావాల్సిన వాళ్ళు ఏ దీపం కావాలంటే ఆ దీపాన్ని తీసుకుని రాజగోపురానికి ఎదురుగా ఆ దీపాన్ని వెలిగించి స్వామి గిరి ప్రదక్షిణ మొదలు పెడుతున్నామని స్వామివారికి విన్నవించుకుని అక్కడి నుంచి అయితే గిరి ప్రదక్షిణ మొదలు పెడుతూ ఉంటారు. గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు అరుణాచల పర్వతాన్ని అరుణాచలేశ్వరుడిగా భావించి అందరూ ఈ గిరి ప్రదక్షిణ చేస్తూ ఉంటారండి. ఎక్కువగా ఇక్కడ భక్తులు నమ్మేది ఏంటంటే అరుణాచలంలోనే శివయ్య కొలువై ఉన్నారు, ఆ స్వామియే అరుణాచలేశ్వరుడు అని చెప్పి నమ్ముతూ ఉంటారు. ఈ గిరి ప్రదక్షిణకు సంబంధించిన విషయాలన్నీ కూడా తెలుసుకునే ముందుగా మన ఛానల్ని కనుక చూడడం ఫస్ట్ టైం అయితే తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు. స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి వీడియో ఎలా ఉందో మీ విలువైన అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయగలరు. తిరువన్నామలలో వేంచేసి ఉన్న అరుణాచలేశ్వరుని దర్శించుకోవడం ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా పరమ పవిత్రంగా భావిస్తూ ఉంటారండి. ఎందుకంటే అరుణాచలేశ్వరుడి దర్శనం అంటే అరుణాచలంలోకి ప్రవేశించడం స్వామివారి అనుగ్రహం ఉంటే మాత్రమే అవుతుందని చెప్పి ఇప్పటికీ మనం చాలా సార్లు చాగంటి వారి మాటల్లో అయితే విన్నామండి. అది కూడా చాలా సందర్భాల్లో మనం గనకైతే చూసుకున్నట్టయితే నిజమే అనిపిస్తుంది. ఇది చాలామంది అనుభవం ఏదైతే చెప్పారు. అంటే మనం అరుణాచలం వెళ్దాం అనుకుంటాం కానీ వెళ్ళలేకపోతూ ఉంటాం అనమాట. స్వామివారి అనుగ్రహం ఉంటే మనం తప్పకుండా అరుణాచలంలో స్వామివారి దర్శనం చేసుకున్నాక గిరి ప్రదక్షిణం అయితే చేస్తూ ఉంటామండి. కొంతమంది తీర్థయాత్రలో భాగంగా అయితే అరుణాచలేశ్వరుని దర్శించుకుని వెళ్ళిపోతూ ఉంటారు. వాళ్ళంతా కూడా గిరి ప్రదక్షిణ అయితే చేయరు. ఖచ్చితంగా ఓన్లీ మనం అరుణాచలేశ్వరుని దర్శనం చేసుకుని గిరి ప్రదక్షిణ చేయాలి అనుకున్నప్పుడు మాత్రమే ఆ స్వామివారి అనుగ్రహం అయితే మనకి కావాల్సి ఉంటుందన్నమాట. ముందుగా మనం అరుణాచల గిరి ప్రదక్షిణ చెయ్యాలంటే ఎన్ని కిలోమీటర్లో తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుందండి. ఎందుకంటే అందరికీ కూడా నడిచే అలవాటు ఉంటుంది, ఉండకపోతుంది. కొంతమంది అయితే అసలు నడవరు, కొంతమందికి అయితే అలవాటే కాబట్టి వాళ్ళు నడిచేస్తూ ఉంటారు. అసలు నడక అలవాటు లేని వారి కోసం అసలు ఎంత దూరమో ముందుగా మనం తెలుసుకుందాం. అరుణాచల గిరి ప్రదక్షిణ చేయాలంటే 14 కిలోమీటర్లు తప్పకుండా నడవాల్సిన అవసరం అయితే ఉంటుందండి. చాలామంది అయితే ఈ 14 కిలోమీటర్లని ఇంచుమించుగా 3.5 నుంచి 4 గంటల మధ్యలో ప్రాంతంలో అయితే నడిచేస్తూ ఉంటారనమాట. కొంతమందికి అయితే దానికంటే కొంచెం ఎక్కువ సమయం పడుతుంది, కొంచెం నెమ్మదిగా నడిచేవారు అలా ఉంటారు. దట్టు ఇంకోటి ఏంటంటేనండి, మనం గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు మొత్తం ఆ ప్రాంతం అంతా కూడా చాలా రకరకాల రకరకాల దేవాలయాలు ఉంటూ ఉంటాయండి. అసలు మనం వాటిని చూస్తే అనిపిస్తుంది, కొన్ని కొన్ని చోట్ల కొన్ని మూర్తులను చూస్తే అబ్బా ఎంత బాగున్నారు ఈ స్వామి అనిపిస్తూ ఉంటుంది. చాలామంది అయితే ప్రతి గుడిని దర్శనం చేసుకుని వెళ్తూ ఉంటారు, కొంతమంది అయితే చేసుకుని వెళ్ళరనమాట. ఇక్కడ మనం చూస్తున్న ఈ గుడి అయితే అండి, నాకు ఇక్కడ ఆచారం చూస్తే ఏంటి వీళ్ళు ఎలా చేస్తున్నారు అనిపించింది. ఇక్కడ ప్రతి ఒక్కళ్ళు నిమ్మకాయ తీసుకుంటున్నారు. నిమ్మకాయని తీసుకుని వాళ్ళ చుట్టూ దిష్టి తీసుకుంటాం చూసారా, అలా దిష్టిలా తీసుకుని అక్కడున్న శూలానికి అయితే గుచ్చుతున్నారు అనమాట. ఈ దేవాలయం అయితే మనం అగ్నిలింగ దర్శనం చేసుకున్న తర్వాత రమణ మహర్షి ఆశ్రమానికి అగ్నిలింగానికి మధ్యలో అయితే ఉంటుంది. అరుణాచలేశ్వరుని దర్శనానికి వెళ్లే ముందు ఇలా దక్షిణామూర్తిని ముందుగా దర్శించుకుని వెళ్ళండి, లేదంటే గిరిప్రదక్షిణలో ముందుగా దక్షిణామూర్తిని దర్శించుకుని వెళ్ళాలి ఖచ్చితంగా అని చెప్పి చాగంటి కోటేశ్వరరావు గారికి అయితే మనకి చాలాసార్లు అయితే చెప్తూ ఉంటారు కదండి దక్షిణామూర్తి దర్శనం అని చెప్పి. ఆ దక్షిణామూర్తి స్వామివారు ఆయనేనమాట. రమణ మహర్షి ఆశ్రమం దాటేసిన తర్వాత మనకి ఒక వినాయకుడి గుడి అయితే వస్తుందండి. చాలామంది ఈ వినాయకుడి గుడి దగ్గర నుంచి కూడా గిరిప్రదక్షిణ మొదలు పెడుతూ ఉంటారు. ఇక్కడ ఏంటంటే మేము ఫస్ట్ టైం వచ్చినప్పుడు ఇక్కడ నుంచే గిరిప్రదక్షిణ అయితే మొదలు పెట్టామండి. అక్కడి నుంచి అరుణాచల గిరి కూడా కరెక్ట్గా కనిపిస్తుంది. జ్యోతి వెలిగించినప్పుడు మనం కరెక్ట్గా చూడాలంటే ఇప్పుడు మనకి ఆ వినాయకుడి గుడి దగ్గర నుంచి చూస్తే కనుక కరెక్ట్గా శిఖరం అలా కనిపిస్తూ ఉంటుంది. జ్యోతి అక్కడ వెలిగించగానే జ్యోతి దర్శనం అయితే చాలా బాగా జరుగుతుంది. ఇంతకీ విషయం ఏంటంటే అండి, కార్తీక మాసంలో పౌర్ణమిలో మనకి అరుణాచల గిరిపైన మహాద్వీపాన్ని అయితే వెలిగిస్తారు. ఈ మహాదీపం ఏంటంటే 11 రోజుల పాటు ఉంటుంది. ఈ 11 రోజుల పాటు అందరూ గిరి ప్రదక్షిణ చేస్తూ ఉంటారు. కొన్ని కొన్నిసార్లు కార్తీకంలో పౌర్ణమి రోజు కృతికా నక్షత్రం రాదు. అప్పుడు తర్వాత మాసమైన మార్గశిర మాసంలో ఈ మహాద్వీపాన్ని అయితే వెలిగిస్తూ ఉంటారండి. ఈ సంవత్సరం కూడా అలాగే మార్గశిర మాసం 13వ తారీఖున మహాద్వీపాన్ని అయితే వెలిగించారు. మేమైతే 16వ తారీఖున గిరి ప్రదక్షిణ చేస్తున్నాం అనమాట. అందుకని చెప్పి మాకైతే స్వామివారి దీపదర్శనం అంటే స్వామివారి దీపదర్శనం కలిగింది. చూడండి, ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదండి, అక్కడే స్వామివారి దీపం అయితే కనిపిస్తూ ఉందన్నమాట. మనం గిరి ప్రదక్షిణ చేసేది పగలైతే మాత్రం ఈ దీప దర్శనం మనకైతే జరగదండి. దీపం మనకి కనిపించాలంటే ఖచ్చితంగా సాయంత్రం అంటే చీకటి పడిన తర్వాత మాత్రమే ఈ జ్యోతి దర్శనం అవుతుందన్నమాట. ఆ జ్యోతి దర్శనం అవ్వాలంటే గిరి ప్రదక్షిణ ఖచ్చితంగా సాయంత్రం చేయాలి. మేమైతే గిరి ప్రదక్షిణ 5ంటికి మొదలు పెట్టామండి. అంటే స్వామివారి దర్శనం అయిపోయి మొదలు పెట్టేసరికి సాయంత్రం 5 అయిందనమాట. 5ంటికి మేము మొదలయ్యి గిరి ప్రదక్షిణ మొదలు పెట్టాం కాబట్టి మాకు దీపదర్శనం అయితే అయ్యిందనమాట అండి. మనం ఇలా గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు చుట్టూ కూడా రకరకాల దేవాలయాలతో పాటు మనకి చుట్టూ శివలింగాలు కూడా ఉంటాయండి. ఈ లింగాలు కూడా ఇంద్రలింగం, అగ్నిలింగం, యమలింగం, నైరుతిలింగం, వరుణలింగం, వాయులింగం, సూర్యలింగం, చంద్రలింగం, కుబేరలింగం, ఈశాన్యలింగం. ఈ లింగ అంటే ఈ దేవాలయాలన్నీ కూడా మనకి మధ్యలో ఉంటాయండి. ఈ దేవాలయాలన్నింటినీ కూడా తప్పకుండా దర్శనం చేసుకుంటూ గిరి ప్రదక్షిణ చేస్తూ ఉంటారనమాట. అంటే ముఖ్యమైన దేవాలయాల పేర్లు చెప్పానండి. ఇవి కాకుండా మధ్య మధ్యలో చాలా దేవాలయాలు ఉంటాయి. మేము చేసినప్పుడు జ్యోతి వెలిగించి 3 రోజులే. అలాగే పౌర్ణమి కూడా చాలా దగ్గరగా ఉండంగా ఒకవైపుగా పౌర్ణమి చంద్రుడు, మరొక వైపు స్వామివారి దీప దర్శనం మాకైతే చాలా బాగా జరిగిందండి. మనం ఈ 14 కిలోమీటర్లు నడిచేటప్పుడు ప్రతి చోట కూడా మనం ఎక్కడ వరకు వచ్చాము, ఏ దేవాలయం వరకు వచ్చాము, కొంచెం డిస్ప్లే బోర్డ్స్ అన్నీ కూడా ఉంటాయన్నమాట అండి. ఎన్ని కిలోమీటర్లు నడిచాము ఏంటి అనేది. ఇంకా గిరి ప్రదక్షిణ విషయానికి వస్తే అండి, స్వామివారి గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు ఖచ్చితంగా మనమైతే చెప్పులను ధరించకుండానే చేయాలి. అలాగే కొంతమంది అయితే అనుకుంటూ ఉంటారండి, అసలు ఏమీ తినకుండా చేసేయాలి స్వామివారి దర్శనం, తింటే మళ్ళీ మహాపాపం, ప్రదక్షిణ అయ్యే వరకు ఏమీ తినకూడదు, తాగకూడదు అనుకుంటాడు. అలా కాదండి, ఆరోగ్యాన్ని బట్టి మీరు తినకుండా చేయగలిగితే తప్పకుండా తినకుండా చేయండి. లేదా కానీ నీరసం వచ్చి పడిపోతే మాత్రం మన మధ్యలోనే ఆగిపోతాం. కాబట్టి ఆహార విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్త వహించండి. ఇక్కడ మేము ఒక ప్లేస్‌కొచ్చేసరికి మొత్తం లైటింగ్స్ అలా పెట్టున్నాయి. తీరా చూసేసరికి ఇక్కడ రాయి మీద రాయి, రాయి మీద రాయి ఇలా అంతే పేర్చున్నాయండి. ఈ మధ్య కాలాల్లో దేవాలయాల్లో మనం చూసినట్టయితే ఇలాగే ఎక్కువ కడుతూ ఉన్నారు. ఇలా ఎందుకు కడుతున్నారు అంటే భక్తుల నమ్మిక ఏంటంటే ఇలాగ రాయి మీద రాయి పేర్చి కడితే తప్పకుండా మన సొంత ఇంటి కల నెరవేరుతుందని చెప్పి నమ్ముతున్నారండి. అందుకని చెప్పి ఎక్కువ మంది ఇలాగ రాళ్ళు పేర్చి అయితే ఇల్లు కడుతున్నారు.
తర్వాత ఏంటంటే ఆ చెట్టుకి ముడుపు కడుతున్నారనమాట. ఇంతకీ ఈ దేవాలయం ఏంటా అనుకున్నాం. ఇదైతే దూర్వాస మహాముని గుడి అంటండి. అంటే మహాముని విగ్రహం అయితే లోపల ఉంది. బయట అయితే స్వామివారి పాదాలు కూడా ఉన్నాయన్నమాట. ఇక్కడ ఏంటి ఇలా కడుతున్నారని చెప్పి నేనైతే ప్రత్యేకంగా వెళ్ళి చూశాను. దూర్వాస మహాముని ఆశ్రమం అనమాట అండి ఇది. ఈ దేవాలయమే కాదండి, ఇక్కడ మనకి వెంకటేశ్వర స్వామి గుళ్ళు ఉంటాయి, అమ్మవారి గుళ్ళు ఉంటాయి, నెక్స్ట్ వినాయకుడు, సాయిబాబా, ఇలా రకరకాల దేవాలయాలు, గుళ్ళు అన్నీ కూడా చాలానే ఉంటాయండి. అలాగే మనకి దారంతా కూడా సిద్ధులు, మునులు ఎవరో ఒకళ్ళు అలాగా ఉంటూనే ఉంటారు. కొంతమంది అయితే సాధు జీవనం గడుపుతూ ఇలాగా ఈ అరుణాచలంలోనే ఉంటూ ఉంటారు. అలాంటి వారైతే మనకి చాలామంది కనిపిస్తూ ఉంటారండి. ఈ 11 రోజులు దీపం వెలిగినప్పుడైతే దర్శనానికి ఎక్కువ టైం పట్టచ్చు కానండి. కాకపోతే మన గిరి ప్రదక్షిణ అయితే కొంచెం జనమేమి ఎక్కువ ఉండరనమాట. ఇక్కడ నేను ఇందాక శివాలయాలు చెప్పాను కదండి, మనకి ఇంద్రలింగంతో మొదలవుతుంది. ఇంద్రలింగం దగ్గర కూడా ఏంటంటే ఇక్కడ ఆచారం ప్రకారం ప్రతి గుడి ముందు కూడా ఒక దీపం వెలుగుతూ ఉంటుందండి. అయితే నూనెతో దీపం పెడతారు, లేదంటే కర్పూరంతో పెడతారు. అలా ప్రతి దేవాలయం దగ్గర ఉంటుంది. కొంతమంది అయితే ప్రతి దేవాలయం దగ్గర వెలిగించి ప్రదక్షిణ చేస్తూ ఈ గిరిప్రదక్షిణ చేసేటప్పుడు అయితే ఫస్ట్ మనం ఇంద్రలింగంతో మొదలు పెడతామండి.
మనకి
మన గిరిప్రదక్షిణ అయితే ఈశాన్య లింగం దగ్గరకు వచ్చేసరికి అయితే అవుతుందన్నమాట. మనకి ఇలాగా ముఖ్యంగా 8 దిక్కుల్లో 8 శివలింగాలు ఉన్నట్టు ఉంటాయండి ఈ అరుణాచల గిరి చుట్టూ. అలాగే సూర్యలింగం, చంద్రలింగం కలిపితే మొత్తం 10 శివలింగాలు ఉంటాయి. ఇప్పుడు మనం అయితే సూర్యలింగం చూస్తున్నాం అనమాట. లోపలైతే అండి ఏ గుళ్ళో కూడా పంతులు గారు మనని డైరెక్ట్గా లింగాన్ని అయితే వీడియో తీయడానికి కానీ ఫోటో తీయడానికి అయితే ఒప్పుకోరు. నేనైతే ఇందాక చెప్పాను కదండి, మనం తినే విషయంలో అయితే ఏదన్నా తినచ్చు, తాగొచ్చండి. మరీ అంతలా కూడా మనం చేసేస్తే ఏదో మనం బాగా భక్తిగా చేసేయాలి అని చెప్పి తినడం మానేసి, తాగడం మానేసి ఉంటే నీరసం వచ్చి పడిపోతే సగంలోనే ఆగిపోతుంది. కాబట్టి ఖచ్చితంగా ఏదో ఒకటి కొంచెమన్నా తినండి. ఇక్కడైతే మీకు దారిలో చాలా రకరకాలే ఉంటాయండి. ఇక్కడ తమిళనాడులో మనం అన్నీ తినలేకపోయినా ఇక్కడ కొంచెం స్పెషల్గా అంటే గుంత పునుకులని ఒకటి వేస్తారనమాట. అవిని కొంచెం స్వీట్ మోమోస్ టైప్లోని చిన్న చిన్న వాళ్ళలా ఉంటాయి. అలా కొంచెం లైట్గా తినేసైనా చేయొచ్చు గిరి ప్రదక్షిణ. కొంతమంది అయితే అమ్మో స్వామివారి ప్రదక్షిణ చేస్తున్నాం అసలు ఏం తినకూడదు అనుకుంటారు. అలా ఏం కాదు. గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు కొంచెం లిక్విడ్ కంటెంట్స్ ఎక్కువగా ఉండేలాగా అయితే చూసుకోవాలండి. పౌర్ణమి రోజు కనుక చేస్తే అయితే అండి అసలు నడవడానికి కూడా ఖాళీ లేకుండా ఇసుకేస్తే రాలకుండా ఉన్నంత జనం అయితే ఉంటారు. అప్పుడు ఈ రోడ్డు ఏరియాలో అసలు వెహికల్స్ కూడా అలౌ చేయరు. ఓన్లీ కాలినడకన వెళ్ళే వాళ్ళు మాత్రమే. ఇంకో విషయం ఏంటంటే అండి, ఇక్కడ చుట్టూ రకరకాల దుకాణాలు అవి చాలానే ఉంటాయన్నమాట. అలాగా ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ మీకు ఫుడ్ అయితే మార్నింగ్, ఆఫ్టర్‌నూన్, ఈవినింగ్ ఇలాగ మార్నింగ్ టైంలో టిఫిను, ఆఫ్టర్‌నూన్ టైంలో లంచ్ టైంలో లంచు, కొంచెం ఈవినింగ్ టైం అంటే ఇంచుమించుగా మనకి వెజిటబుల్ బాత్స్ గానీ, చపాతీలు గానీ, ఏదన్నా టిఫిన్స్ లాంటివి అయితే కొంతమంది దాతలైతే ఈ గిరిప్రదక్షిణ చేసే వాళ్ళ కోసం అయితే ప్రత్యేకంగా ఇస్తూ ఉంటారండి. అలాగా కొన్ని కొన్ని దేవాలయాల దగ్గర భక్తులకైతే ఫుడ్ అయితే ప్రొవైడ్ చేస్తారు. కార్తీక పౌర్ణమి రోజు దీపం వెలిగించే రోజైతేనండి మీకు మొత్తం ప్రతి 1 కిలోమీటర్‌కి ఏదో ఒక ఫుడ్ పిల్లల కోసం మిల్క్ గానీ, బిస్కెట్స్ గానీ, వెజిటబుల్ బాత్స్ ఇలాగా ఏదో ఒక ఫుడ్ అయితే పొద్దున్నుంచి సాయంత్రం వరకు పెడుతూనే ఉంటారు. అలాగే మనకి టాయిలెట్స్ గానీ ఏమన్నా ప్రతి 2 కిలోమీటర్స్‌కి, 3 కిలోమీటర్స్‌కి అలాగా మొత్తం అన్నీ అరేంజ్ చేస్తూ ఉంటారు. అంటే స్వామివారి ప్రదక్షిణ చేసేటప్పుడు భక్తులకు ఇబ్బంది కలగకుండా కూడా చాలా రకరకాల ఏర్పాట్లయితే చేస్తూ ఉంటారండి. ఇంకొక విషయం ఏంటంటే మనం స్వామివారి గిరిప్రదక్షిణ చేసేటప్పుడు మనసులో ఏ విధమైన కోరికని తలుచుకోకుండా అరుణాచలేశ్వరుణ్ణి తలుచుకుంటూ చేయాలండి. మనకి ఏ కోరిక తీరాలన్నా చుట్టూ ఉన్న ప్రమద గణాలన్నీ కూడా తెలుసుకుని వాళ్ళే తీర్చేస్తూ ఉంటారంట. ఇంకొక విషయం ఏంటంటే ఈ శివాలయాల దర్శనాలన్నీ చేసుకుంటూ వెళ్ళేటప్పుడు మనకి 11 రోజులు అలాగే కొన్ని ప్రత్యేకమైన రోజుల్లో మనకి మోక్షద్వారం నుంచి వెళ్ళాలంటే జనం ఫ్లోటింగ్ ఎక్కువగా ఉంటుందండి. మోక్షద్వారం నుంచి వెళ్ళాలి, గిరిప్రదక్షిణ సాఫీగా చేసుకోవాలంటే మనకి నార్మల్ డేసే చాలా బాగుంటుంది. మోక్షద్వారం ఏంటంటే అండి, కొంచెం బాగా స్టౌట్‌గా ఉన్న వాళ్ళైతే అస్సలు ట్రై చేయొద్దు. సన్నగా ఉన్న వాళ్ళు వెళ్ళాలనుకున్న వాళ్ళు వెళ్ళండి. That floating ఎక్కువగా ఉన్నప్పుడు అయితే ట్రై చేయొద్దు. మనమైతే ఇంచుమించుగా గిరిప్రదక్షిణ కంప్లీట్ అయిపోతుంది అనడానికి ఏంటంటే మనం మెయిన్ రోడ్ సర్కిల్‌కి అయితే వచ్చేస్తాం అనమాట. ఇక్కడికి వచ్చేసి ఈశాన్యలింగం కనుక మనం చూసేసినట్టయితే ఇంచుమించుగా గిరిప్రదక్షిణ అయిపోయినట్టే. ఈశాన్యలింగం దర్శనం చేసుకుని కొంచెం ఎదరికొచ్చిన తర్వాత మనకి స్వామివారి రాజగోపురం దర్శనమిస్తుంది. ఇంకా వచ్చేసాం అనుకుంటాం. కానండి ఇంకా కొంచెం చాలా దూరమే నడవాల్సి వస్తుంది. కాకపోతే ఏంటంటే అప్పటి వరకు నడిచేసాం కదా, ఇంకా వచ్చేస్తుంది వచ్చేస్తుంది అన్న ఫీలింగ్ అయితే వచ్చేస్తుంది. కాకపోతే లాస్ట్లో మాత్రం అడుగు ఇంకా పడాలంటే ఏంటి వచ్చేసింది అనుకున్నాం ఇంకా రాలేదా అని చూస్తూ ఉంటాం. గోపురం ఇంకా ముందు ముందుకి ముందు ముందుకి జరుగుతున్న అనుభవం అయితే మనకు కలుగుతుంది. అలాగా మనం చూసుకుంటూ ఉంటే గోపురం దర్శనం అయితే ఇస్తుంది. కానీ రావడానికైతే కొంచెం టైమే పడుతుందండి. కొంచెం ఈ గిరిప్రదక్షిణ మామూలుగా చేయడానికైతే ఇంచుమించుగా 5 గంటలైతే పడుతుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా దర్శనం ముందు చేసేసుకోండి. ఒకవేళ నైట్ టైం కనుక చేస్తే మనకి స్వామివారి గుడి క్లోజ్ అయిపోతుంది, దర్శనం అయితే అవ్వదు. అందుకని ముందుగా స్వామివారి దర్శనం చేసేసుకొని దర్శనం చేసుకున్న గిరిప్రదక్షిణ మొదలు పెట్టుకుంటే ఇంచుమించుగా 5 గంటలు పట్టినా బాగా నడవలేని వాళ్ళకైతే ఇంచుమించు 5:30 6 గంటలు అయితే పడుతుంది. అలాంటి వాళ్ళందరికీ కూడా ఈ గిరిప్రదక్షిణ అయ్యేసరికి అయితే ఇంచుమించుగా 10, 11 అవుద్దండి. మేమైతే 5 గంటలకు స్టార్ట్ చేసాం కదా, 9 అయితే మా గిరిప్రదక్షిణ అయితే అయింది. గిరిప్రదక్షిణ అయిపోయిన తర్వాత మనం ఎక్కడైతే దీపం వెలిగించామో మళ్ళీ అక్కడికి వచ్చి ఒక హారతి కర్పూరం వేసి స్వామి మా గిరిప్రదక్షిణ అయిందని దండం పెట్టుకుని అక్కడి నుంచి అయితే మనం వెళ్ళిపోతామండి. అసలు మీకు ఏ టైం అయినా కూడా ఇంక గిరిప్రదక్షిణ చేస్తూ గుడి చుట్టూ జనం అయితే ఉంటారు.
ఇంకా మా జ్యోతి టైం కాబట్టి అండి ఇంకా ఫ్లోటింగ్ ఎక్కువ ఉంటుంది. అలాగే స్వామివారి గుడి దగ్గర విద్యుత్ అలంకరణ అంతా కూడా చాలా బాగా ఉంటుంది. మీకైతే స్వామివారి రాజగోపురం ఒకసారి చూపిస్తాను చూడండి. పైనుంచి కూడా చూస్తూ ఉంటాను అనమాట. ఎప్పుడు ఆ పైనుంచి లైట్స్ అలా వేలాడుతూ ఉంటే అంత ఎత్తులో ఎలా కట్టారా అనిపిస్తూ ఉంటుంది ఒక్కొక్కసారి అయితే నాకు. రాజగోపురం ముందు ఇదివరకు ఇలా వెళ్ళడానికి వే అయితే ఇచ్చారు, ఇప్పుడైతే గేట్స్ క్లోజ్ చేస్తారనమాట. మనకి స్వామి ఎదురువైపు ఈ రాజగోపురానికి ఎదురుగా ఒక మండపం ఉంటుంది. ఆ మండపం ఎదురు కూడా మనకి లైటింగ్స్ అవి కూడా చాలా బాగా పెట్టారనమాట. అక్కడి నుంచి కూడా దీపం వెలిగించి కొంతమంది అయితే గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేస్తూ ఉంటారు. ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే ఎక్కడైతే మొదలు పెట్టామో అక్కడ మళ్ళీ జ్యోతి వెలిగించి గిరి ప్రదక్షిణ అయితే పరిసమాప్తం చేస్తూ ఉంటారు. నేను చెప్పాను కదండి, మండపం దగ్గర చాలా బాగా పెట్టారు లైటింగ్స్ అన్నీ. మేమైతే మాకు స్వామివారి దర్శనం మొదటిసారి అయినప్పటి నుంచి ప్రతి సంవత్సరం స్వామివారి దర్శనానికి అయితే వెళ్తున్నాం. అలాగే జ్యోతి టైంలో అయితే ఖచ్చితంగా వెళ్ళి గిరి ప్రదక్షిణ చేసుకుంటున్నాం. గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు పిల్లలతో వెళ్ళేటప్పుడు అన్ని జాగ్రత్తలు తీసుకుని చాలా జాగ్రత్తగా వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకొని గిరి ప్రదక్షిణ చేసుకుని తప్పకుండా అయితే చాలా జాగ్రత్తగా రండి. ఈ వీడియో మీ అందరికీ ఎలా అనిపించిందో కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. సర్వే జన సుఖినోభవంతు. ఓం అరుణాచల శివాయ నమః.